మొన్నే పుట్టిన బుచ్చయ్య గారు ఏదో చెప్తారండి సార్.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది సాధ్యం అవుతుంది అన్న నమ్మకం ఎలా ఉంటుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలిచాను. ఆనాడు ఇరవై ఇరవై స్వర్ణాంధ్ర అన్నప్పుడు చాలామంది ఎగతాళి చేశారు. కానీ ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు, పివి నరసింహారావు గారు ఇచ్చిన సంస్కరణలన్నీ కూడా ఒడిచి పట్టుకుంది చంద్రబాబు గారు. దాని పర్యవసానం ఇవాళ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ నుంచి కానీ కొన్ని లక్షల మంది కుటుంబాల్లో వెలుగులు నింపడానికి కారణమైంది. ఈ సందర్భంగా ఒకటి, మేము డెబ్బై ఐదులో బ్యాంకాక్ వెళ్ళాం సార్. డెబ్బై ఐదులో బ్యాంకాక్ తీసుకెళ్లారు మా షా వ్యాలెస్ కంపెనీ వాళ్ళు. ఆ టైంలో అక్కడ మన డబ్బు వాళ్ళది రెండున్నర బట్స్ ఇస్తే మనకు ఒక రూపాయి, ఒక రూపాయికి రెండున్నర బట్స్ ఇచ్చేవాళ్ళు. అదే ఇప్పుడు రెండున్నర రూపాయలు ఇస్తే ఒక బట్ అవుతుంది. అంటే ఆ చిన్న దేశంలోనే ఎకానమీ ఎలా పెరిగిందో ఎగ్జాంపుల్ చెబుతాను. అట్లాగే నియంతగా ఉన్న హిట్లర్ ఆ రోజున చిన్న దేశం జర్మనీ, కానీ ప్ర వరల్డ్ వార్లో ప్రపంచాన్ని శాసిస్తూ శాసిస్తూ ముందుకెళ్ళిపోయాడు. టెక్నాలజీ, ఆ రోజున టెక్నాలజీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేశాడు. పెద్ద పెద్ద దేశాలన్నీ అదిరిపోయినాయి. అమెరికాలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు ఆ రోజున. చిన్న దేశం జపాన్, వెరీ స్మాల్ కంట్రీ. అలాంటి జపాన్ ఎకానమీలో ఇవాళ ఎక్కడికో వెళ్ళిపోవడానికి కారణం మనం చూసాం. అమెరికాలోని పెర్ల్ హార్బర్ మీద దాడి చేసినప్పుడు వాళ్ళు వచ్చి హిరోషిమా నాగసాకి మీద మళ్ళీ అమెరికా వాళ్ళు దాడి చేస్తే సర్వనాశనం అయిపోయిన జపాన్ వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళిందో చూసాం. అలాగా ఇవాళ చేయటం సాధ్యం. ఆ తర్వాత అమెరికా మేల్కొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసింది మొత్తం. ఇవాళ వరల్డ్ని శాసిస్తున్న అమెరికా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసింది. రోడ్ నెట్వర్క్ కానీ లాజిస్టిక్ కానీ హబ్గా చేసిన వల్ల వాళ్ళ ఫలితాలు మనం చూస్తాము. అమెరికా డాలర్ వాల్యూ ఎందుకు పెరిగింది? అందువల్ల ఒకటి కొన్ని సమస్యలు ఉంటాయి. జనాభా ఎక్కువ కనుక సమస్యలు ఉంటాయి. ప్రదేశాలు చిన్నది, జనాభా ఎక్కువ, అందువల్ల హోల్డింగ్స్ కూడా తక్కువ మనకి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మనం ముందుకు వెళ్తున్నాం. విద్య, వైద్యం, సాంఘిక సంక్షేమం, ఈ మూడింటిని కూడా మనం బిల్డప్ చేసుకుంటూ వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అది సాధ్యం అవుతుంది. ఎందుకు నలభై ఏడు నలభై ఏడు దాకా ఉంటారా ఉండరా ఏం చేస్తారా అనే దానికంటే కూడా చేసుకుంటూ కంటిన్యూటీ. మన దురదృష్టం ఏంటంటే దుర్మార్గ పరిపాలన వచ్చి ఐదు సంవత్సరాలు నాశనం చేశాడు. కానీ ఈ పాటికి మనం ఎక్కడికో వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. మరలా పట్టాలు ఎక్కించుకుంటూ ముందుకెళ్తున్నాం. ప్రజలు కూడా గమనించుకుంటూ సహకారం కావాలి. పేదరిక నిర్మూలన హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం సాధ్యం. ఎందుకంటే దేశంలో సంపద పెరుగుతుంది సార్ అధ్యక్ష, తమ తెలియదేం కాదు. దేశంలో సంపద పెరుగుతుంది, అది కొంతమంది చేతుల్లోకి వెళ్ళడం సరైంది కాదు. పేదరిక నిర్మూలనకి సహకరించాలంటే అందరికి అందుబాటులోకి రావాలి. విద్యా, వైద్యం ఇవాళ ఏమవుతుంది, మనం ఎక్కువ సంక్షేమానికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది, ఆదాయానికి మించి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మనకు తక్కువ డబ్బు మిగులుతుంది. అందువల్ల సంపద పెంచాల్సిన అంటే అందరం పార్టిసిపేట్ చేయాల్సిందే, ప్రతి ఒక్కరిని సంపాదన పరునిగా మార్చాల్సిందే, కష్టపడాల్సిందే. ఇవాళ పని దొరకలేదు అంటారు సార్, పని దొరకలేదు అంటారు, కానీ పని చేసేవాడు దొరకట్లేదు మనకి. ఇవాళ వ్యవసాయ రంగం కుదేలవుపోతుంది, మెకనైజేషన్ చేయాల్సి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆనాడు టీవీ లేదు, ఫోనులు లేవు. మేము ఎమ్మెల్యే అయినప్పటికీ ఫోనులు లేవు. ఫోన్ కావాలంటే బతిమలాడుకొని తెచ్చుకునే పరిస్థితి, ల్యాండ్ లైన్ కూడా. చంద్రబాబు గారు తీసుకున్న విజన్ వల్ల టెక్ టెక్నాలజీ రంగంలో టెలివిజన్ కానీ, అదేవిధంగా టెలిఫోన్ విషయంలో సరళీకృత ఆర్థిక విధానం వల్ల ఏ విధమైన టెక్నాలజీ వచ్చినా మనం చూస్తూ ఉన్నాం ఇవాళ. అలాగే రోడ్ నెట్వర్క్, ఆ రోజున వాజ్పేయి గారిని ఒప్పించి రోడ్ నెట్వర్క్ క్రియేట్ చేస్తే ఇవాళ కోట్ల రూపాయల సంపాదన వచ్చేస్తుంది. జిఎస్టీ పెట్టినప్పుడు ఏమనుకున్నారు? అబ్బాయి ఏముంది, మనకు వచ్చే ఆదాయం ఎంత అనుకున్నారు. ఇవాళ జిఎస్టీ ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయల ఆదాయం కేంద్రానికి వస్తుందంటే సంస్కరణ తీసుకున్న ఫలితమే. ఆ ఆదాయం మనకు వస్తుంది, రాష్ట్రానికి కూడా వస్తుంది. అందువలన ఇది సాధ్యం, సాధ్యం, సాధ్యం. ఇందాక ఎందుకు ఎంతసేపు ఎందుకు తీసుకున్నానంటే, కృషితో నాస్తి దుర్భిక్షం, చేయగల సత్తా మనకుంది. కష్టపడదాం, అందరం కష్టపడదాం. భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ తరాల కోసం. మన మా తరం అయిపోతుంది, భవిష్యత్ తరాల కోసం కష్టపడాల్సిన అవసరం ఉంది. ఒక ఐడియాలజీ ఒకటి ఇందాకనే చెప్పాను, తాగునీరు ఇంటింటికి వెళ్లాల్సిందే. ఎంత కష్టమైనా సరే, ఎంత ఖర్చు అయినా సరే తాగునీరు ప్రధానం. ఇంకా ఇన్ని సంవత్సరాల స్వాతంత్ర అనంతరం కూడా ఇంటి కోసం తాగునీటి కోసం కష్టపడటం సరైంది కాదు. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. పేదవాడికి కూడా విద్యా వైద్యం రావాలి. దేశంలో పెరుగుతున్న సంపద సామాన్యుడికి అందుబాటులో వచ్చేలాగా కూడా కార్యాచరణ ఉండాలని కోరుకుంటూ సెలవు.
బాగా చెప్పారు. ముందు చెప్పుంటే ఇంకా బాగుండి ఉండేది.